రాష్ట్ర వ్యాప్తంగా రోజుకొక పాఠశాలలో వరుస ఫుడ్ పాయిజన్ ఘటనలకు నిరసనగా భారత విద్యార్థి federation S F I Vemulawada division committee ఆధ్వర్యంలో గురువారం స్థానిక తెలంగాణ చౌక్లో విద్యార్థులతో కలిసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ రాజన్న సిరిసిల్ల జిల్లా కార్యదర్శి మల్లారపు ప్రశాంత్ మాట్లాడుతూ రాష్ట్రంలో రోజు రోజుకు ప్రభుత్వ పాఠశాలల్లో ఫుడ్ పాయిజన్ కేసులు వెలుగు చూస్తున్నా ప్రభుత్వం కనీసం స్పందించడం లేదని అన్నారు. రోజు రోజుకు విద్యా వ్యవస్థను రేవంత్ రెడ్డి ప్రభుత్వం భ్రష్టు పట్టిస్తోందని, అందులో భాగంగానే రోజుకో జిల్లాలో ఫుడ్ పాయిజన్ విద్యార్థుల అస్వస్థతకు గురవుతున్నారని అన్నారు. విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. ఇక కుమ్రంభీం జిల్లా వాంకిడి ఘటనలో విద్యార్థిని చనిపోయినా కూడా ఇలాంటి ఘటనలపై ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోవడం లేదని, తక్షణమే రాష్ట్రంలో విద్యా వ్యవస్థపై ముఖ్యమంత్రి రివ్యూ చేసి ఈ తరహా ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. గతంలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో సైతం ప్రభుత్వ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ జరిగి విద్యార్థులు అస్వస్థతకు గురైన సంఘటనలు కూడా ఉన్నాయని, భవిష్యత్తులో మళ్లీ అలాంటి సంఘటనలు పునరావృతం కాకముందే జిల్లా కలెక్టర్, విద్యాశాఖ అధికారులు స్పందించి ప్రతి ప్రభుత్వ పాఠశాల హాస్టల్, గురుకులాలు సందర్శించి నాణ్యమైన భోజనం విద్యార్థులకు అందించాలని కోరారు. రాష్ట్రంలో నాసిరకం బియ్యం, నిత్యావసర సరుకులు అందించకుండా అధికారులు తనిఖీలు చేపట్టాలని, పెరిగిన ధరలకు అనుగుణంగా నాణ్యమైన పౌష్టికాహారం అందించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో సమరశీల పోరాటాలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ వేములవాడ డివిజన్ అధ్యక్ష కార్యదర్శులు సామల్ల సాయి భరత్, కడరి శివనాయకులు, ప్రభాస్, శివసాయి, విజేంద్ర, పవన్, సాయి కుమార్, లక్ష్మణ్, ప్రవీణ్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో వరుసగా ప్రభుత్వ పాఠశాలల్లో, గురుకులాలలో, హాస్టల్లో ఫుడ్ పాయిజన్ జరగడం ద్వారా విద్యార్థులు అనారోగ్యాల పాలై చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి వరుసగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పటికీ ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. మరి ఎందుకు ఈరోజు పేద విద్యార్థులపైన ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అనేటువంటిది ఎస్ఎఫ్ఐగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఇప్పటికే వారంలో ఈ మూడు సార్లు ఫుడ్ పాయిజన్ జరిగినటువంటి సంఘటన తెలంగాణ రాష్ట్రంలో ఉంది. మొన్నటికి మొన్న కొమరంభీం జిల్లాలో, అంతకుముందు నారాయణపేట జిల్లాలో, మన రాజన్న సిరిసిల్ల జిల్లాలలో కూడా ప్రభుత్వ పాఠశాలల్లో, గురుకులాలలో, హాస్టల్స్లలో ఫుడ్ ఫుడ్ పాయిజన్ అయినటువంటి సంఘటన ఉన్నది. మరి ఇన్ని సంఘటనలు నిత్యం జరుగుతూ ఉన్నా ఎందుకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కనువిప్పు రావడం లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. మరి విద్యాశాఖ వెంటనే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖతో సమీక్ష నిర్వహించాలి. ఈ వరుస సంఘటనల కారణాలు ఏంటో ఈరోజు సమీక్ష చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి నాసిరకం బియ్యం ఇస్తున్నటువంటి వారిపైన, మరి కుళ్ళిపోయినటువంటి కూరగాయలు పెడుతున్నటువంటి వారిపైన తక్షణమే చర్యలు తీసుకొని విద్యార్థులకు నాణ్యమైనటువంటి భోజనం అందించాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఎవరైతే అనారోగ్యంతో హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారో మరి వారికి మెరుగైన చికిత్స అందించాల్సినటువంటి అవసరం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఫుడ్ పాయిజన్ అయిపోయి చనిపోయినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారిని ప్రభుత్వ పరంగా అన్ని రకాలుగా ఆదుకోవాలని చెప్పేసి కూడా, ఇలాంటి సంఘటనలు భవిష్యత్తులో జరగకుండా కూడా ఈ ప్రభుత్వం చొరవ చూపడాలని చెప్పేసి కూడా, దీనిపైన ఇలాంటి సంఘటనలు భవిష్యత్తులో పునరావృతమైతే ఎస్ఎఫ్ఐ ఎస్ఎఫ్ఐగా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మరి జిల్లాలో కూడా అలాంటి సంఘటనలు జరగకముందే జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. ప్రతి ఒక్క పాఠశాల కావచ్చు, హాస్టల్ కావచ్చు, మరి ప్రతి ఒక్క గురుకులాలు కావచ్చు సందర్శించి మరి భోజనాలు విద్యార్థులకు నాణ్యమైన రకంగా అందించేలాగా కృషి చేయాలని విద్యాశాఖ అధికారులు అందరూ కూడా చొరవ చూపాలని చెప్పేసి కూడా ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఎడల అలాంటి సంఘటనలు జరగకుండా ఎస్ఎఫ్ఐగా రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా కార్యక్రమాలు తీసుకొని ఉద్యమాన్ని ఉధృతం చేస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు మల్లారపు ప్రశాంత్, ఎస్ఎఫ్ఐ రాజన్న సిరిసిల్ల జిల్లా కార్యదర్శి.